మారు మనస్సు పొందాలంటే యేసును నమ్మాలని పాస్టర్ రాజా రమేష్, బాలు చంద్రమల్లరాజు కోరారు. ఆంధ్రనగర్ ప్రార్థనా మందిరం ఆధ్వర్యంలో రంపచోడవరం డివిజన్ పరిధిలోని మారేడుమిల్లి తదితర ప్రాంతాల్లో సువార్త దండయాత్ర నిర్వహించి పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. స్థానిక పద్నాలుగవ డివిజన్లో ఉన్న ఆంధ్రనగర్ ప్రార్థనా మందిరం సంఘం ఆధ్వర్యంలో సువార్త దండయాత్ర రంపచోడవరం డివిజన్ పరిధిలో మారేడుమిల్లి మండలంలో ఉత్తలూరు, ముసునూరు, కొండవాగు గిరిజన ప్రాంతాల్లో పర్యటించి యేసుక్రీస్తు సువార్తను ప్రకటించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని బ్రదర్ చంద్రమల్లరాజు పాస్టర్ పర్యవేక్షణలో కొనసాగించారు. పాస్టర్ రాజా రమేష్, బాలు చంద్రమల్లరాజు మారు మనసు పొందాలంటే యేసును నమ్మాలి, ప్రతి ఒక్కరూ దేవుని మహిమ, ఆయన ఆశీర్వాదం పొందాలి, రక్షణ పొందడం వలన పాప విమోచన కలుగుతుందన్నారు. సంఘ సభ్యులు కరపత్రాలు, బైబిల్స్, బిస్కెట్స్, చిన్నారులకు చాక్లెట్స్ అందించారు. గిరిజనులకు దుప్పట్లు పంపిణీ చేసి ప్రేమ విందు ఏర్పాటు చేశారు.
కొరకు. ఒక్కో పత్రిక కూడా ఉందమ్మా, ఒక్కో పత్రిక.
బలపరచబడడానికి మన ఉత్తలూరు కూడా బలపరుచుకుందామా?
ఆ ప్రతి ఏటా జరుగుతున్నట్లుగానే మరి రాజమండ్రి మహాపట్నంలో ఆ ఆంధ్రనగర్ లూథరన్ చర్చెస్ తరపు నుంచి ఆ ప్రతి సంవత్సరం ఆ ఏజెన్సీ మారుమూల ప్రాంతానికి వెళ్ళి ఆ మరి చాలా చక్కగా క్రీస్తు ప్రేమను వారికి తెలియపరచడానికి ఆ మరి సువార్తతో పాటు కేవలం నోటి మాట మాత్రమే కాదు కానీ ఆ పేదలైన ప్రజలకి చేయవలసినటువంటి ఆ రీతిగా దుస్తులు పంపిణీ కానీ, ఆహార విషయాల్లో కానీ, ఇంకా అనేకమైనటువంటి విషయాల్లో మరి మారుమూల ప్రాంతాలకు వెళ్ళి ఈ క్రీస్తు ప్రేమను ప్రకటించడం అనేటటువంటిది చాలా ఆశీర్వాదకరంగా ఆనవాయితీగా వస్తూ ఉంది. గత నాలుగు సంవత్సరాలకు పైబడి ఇదే రీతిగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే రెండు వేల ఇరవై నాలుగులో మరి ఏజెన్సీ ప్రాంతాలైనటువంటి మారేడుమిల్లి మండలం ఆ ఆ కొండవాడు, కొత్తలూరు, మోసూరు, ఇంకా మరి కొన్ని గ్రామాలు మరి ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో వాహనాలు కూడా సరైనటువంటి రీతిలో ఆ వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో కూడా వెళ్ళి ఆ ప్రజలకు సువార్తతో పాటు ఆ దేవుని ప్రేమను పంచడానికి మీరు అందరూ చూస్తున్నట్లుగానే మరి అందరి దగ్గర కూడా మరి దుస్తులు పంపిణీ కానీ అన్ని విషయాల్లో కూడా క్రీస్తు ప్రేమను మరి వారికి చూపించడం జరిగింది. కాబట్టి ఆ ఈ బృందంగా వచ్చినటువంటి ఆ ఆంధ్రనగర్ లూథరన్ సంఘ సభ్యులైనటువంటి ఆ కమిటీ మెంబర్స్ వారిని కానీ, అలాగే ఆ దీని ముందు నడిపిస్తున్నటువంటి దైవ సేవకులను బట్టి నిజంగా నేను సంతోషిస్తూ ఇంకా దేవుడు వారి ద్వారా ఇంకా అనేకమైనటువంటి కార్యాలు జరిపించాలని ఓ సేవకుడిగా నేను కోరుకుంటూ ఉన్నాను.